Hi viewers, welcome to Nanna Chethi Vanta. So ఈరోజు ఒక కొత్త ఫుడ్ ఐటెంతో మీ ముందుకు వచ్చాను. సో మీరు చూస్తున్నారు కదా నా back side Pulkas, a taste of tradition. So మనం Pulkas హోటల్కి వచ్చేసాము. సో ఇది లొకేషన్ వచ్చేసి మనకు వనస్థలిపురం రైతు బజార్కి దగ్గరలో ఉన్న రవీంద్ర భారతి స్కూల్ ఆనుకునే ఉంది ఇది. సో ఇది Pulkas హోటల్ అనమాట. సో ఇందులో స్పెషాలిటీ ఏమున్నాయి, సో ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయి అనే విషయాలన్నీ తెలుసుకుందాం. రైట్, మనం Pulkas హోటల్కి వచ్చేసాము. సో మనం ఇందాక బయట పేరైతే చూసాం కదా Pulkas అని. సో ప్రస్తుతం మనతోటి Pulkas హోటల్ యజమాని హనుమంత్ రెడ్డి గారు మనతో ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, యాక్చువల్గా మేము ఇటు నుంచి వనస్థలిపురం వెళ్తుంటే ఇక్కడ కనపడింది మీకు ఫార్టీ నైన్ రూపీస్కి just combo three pulkas and two veg curries అని కనపడింది బోర్డు. సో చూసాం లోపలగా ఏముందని వచ్చేసాం లోపలికి. సో ముందుగా అసలు ఏంటి మీ Pulkas పేరు పెట్టారు ఎందుకు సార్? పేరు అసలు ఎందుకు డిఫరెంట్ అసలు అది?
Hi, welcome to Pulkas Vanasthalipuram అండి. ముందుగా మేము ఈ ఏరియాకి వచ్చి ఫస్ట్ ఇక్కడంతా చూసిన తర్వాత ఈ సరౌండింగ్లో ఎక్కడ చూసినా కానీ బిర్యానీ పాయింట్స్, టిఫిన్ సెంటర్స్ మాత్రమే ఉన్నాయి ఇక్కడ.
ఓకే,
హెల్దీ కాన్సెప్ట్తో వచ్చాము మేము. హెల్దీ కాన్సెప్ట్ పుల్ Pulkas కానీ చపాతీస్ కానీ ఇలాంటివి ఇక్కడ సరౌండింగ్స్లో ఎక్కడ కనపడలేదు మాకు, లేదు కనపడలేదు మనకు.
అవును, లేవు లేవు చూసాను నేను కూడా.
సో దాని గురించి దానివల్ల మేము ఇక్కడ ఒకటి ప్యూర్ ఆటా, మైదా రహితంగా మీకు లేకుండా ఆటాతోటి ఒక Pulkas చేయాలని చెప్పేసి ఫస్ట్ మేము అనుకొని అది స్టార్ట్ చేసాం సార్ ఇక్కడ.
ఓకే,
దాంట్లో ఈ ఫార్టీ నైన్ కాన్సెప్ట్ అనేది ఏంటనేది, ఫార్టీ నైన్లో అంటే మినిమం మినిమం ప్రైస్ పాయింట్కే మూడు పుల్కాలు, రెండు కర్రీస్, రెండు వెజ్ కర్రీస్, రెండు veg Curries daily change అవుతాయి.
అవునవును. ఓకే ఓకే, కర్రీస్ ఏమి ఇస్తారు సార్? రెండు వెజ్ curries.
డైలీ ఒకటే కర్రీస్ ఉండకుండా డైలీ డైలీ చేంజ్ చేస్తాము.
అంటే కస్టమర్ చాయిస్ లేదు, మీరు డేకి ఒకటి ఇస్తారనమాట.
డైలీ రెండు కర్రీస్ పెడతాము, ఆ రెండు కర్రీస్ ఇస్తాము.
ఓకే ఓకే. సో అంటే మనకు ఇప్పుడు ఫార్టీ నైన్లో three pulkas two veg curries ఇస్తారు.
అవునండి.
సో అవి కాకుండా మన దగ్గర ఒకసారి ఇంకేం ఐటమ్స్ ఉంటాయి సార్ డైలీ?
ఇది కాకుండా మన దగ్గర వచ్చేసి పుల్కాస్లోనే టూ త్రీ వెరైటీస్ ఉన్నాయండి. పుల్కాస్లో వచ్చి బటర్ pulka, మన రెగ్యులర్ పుల్ Pulkas, రోటీ చపాతీ ఉంది, chapati, butter chapati, multigrain chapati, జొన్న రొట్టె.
Okay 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 okay.
ఇది కాకుండా పరాటాస్ ఉన్నాయి. పరాటాస్ పరాటాలో ఆల్ వెరైటీస్ ఉన్నాయి. ఆలు పరాటా, మేతి పరాటా, గోబీ పరాటా, పనీర్ పరాటా, ఎగ్ పరాటా. స్పెషల్లీ దీంట్లో మీకు పనీర్ పరాటా, ఎగ్ పరాటా ఇట్లాంటి వాటికి వస్తే మీకు బయట ఎక్కడన్నా మీరు అవైలబుల్ మా మార్కెట్లో చూస్తే మామూలుగా మైదా పరాటాస్ ఉంటాయి.
అవును, వైట్గా ఉంటాయి.
మైదా పరాటాస్ పైన జస్ట్ ఎగ్ కొట్టేసి ఇట్లా వేస్తారు. మన దగ్గర ఏదైనా పరాటాలు అలా ఉండదు.
ఓకే,
ప్యూర్ గోధుమ పిండితో చేస్తాము. దాంట్లో ఎగ్ కానీ పన్నీర్ కానీ దాన్ని మంచిగా మెష్ చేసి దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ స్పైసెస్ వేసి దాన్ని కంప్లీట్ ఒక దాబా స్టైల్, నార్త్ ఇండియన్ స్టైల్లో స్టఫింగ్ చేసి పరాటాస్.
సార్ మీరు ఫార్టీ నైన్ రూపీస్కి అయితే pulkas అని చెప్పారు కదా సార్, ఒకసారి నేను టేస్ట్ చేస్తాను సార్ అది.
ఓకే,
సరే ఒకసారి అది ఇవ్వండి మాకు ఒకసారి pack.
ఇది మన forty nine rupees combo offer sir, ఏదైతే మనము ఇక్కడ highlight చేస్తున్నామో.
Okay ఓకే
దీంట్లో వచ్చేసి మూడు pulkas అండ్ టూ కర్రీస్ వస్తాయి. ఇది
ఓకే ఓకే సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనకు త్రీ pulkas ఇవి. సో ఇప్పుడే రెడీ చేసినారు, వేడిగా ఉన్నాయి ఇవి. సో తర్వాత మనకు కర్రీస్ అనమాట.
ఎలా ఉంది సార్ టేస్ట్?
టేస్ట్ డిఫరెంట్ ఉంది సార్. మేము ఎందుకంటే కర్రీస్ పాయింట్లో హోటల్స్లో చపాతీ కానీ పుల్కాతో పాటు వెళ్తే మన ఇక్కడ రెగ్యులర్గా ఇంట్లో చేసే కర్రీస్ ఇస్తారు. నాకు తెలిసి ఇది ఈ కర్రీలో palak with sweet corn ఇచ్చారు, ఇందులో ఆలు విత్ చెనా ఉన్నాయి.
Sweet corn. అవును,
సో కర్రీ డిఫరెంట్, మొత్తం north Indian style కూడా మిక్స్ చేసినట్టున్నారు, టేస్ట్ చూస్తే అర్థమైంది.
yes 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 sir, yes sir.
సో ఫార్టీ నైన్ రూపీస్కి అయితే మీకు అయితే ఇది మధ్యాహ్నం పూట లంచ్ చేయొచ్చు, నైట్ పూట డిన్నర్ కూడా చేయొచ్చు అండి. ఎందుకంటే మీకు ఇది కనపడుతుంది చపాతీ లాగా, కానీ ఇదైతే pulka. సో చాలా హోటల్స్లో మీకు చపాతీ ఇస్తారు, బయట హోటల్స్లో మీకు pulkas అయితే కనపడవు. ఇక్కడ వీళ్ళు స్పెషల్గా pulka అని పేరు పెట్టారు, హోటల్ పేరు కూడా పుల్కానే. సో ఇందులో ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఆటా అనమాట, వితౌట్ మైదా అనమాట. సో అది టేస్ట్ కూడా అలానే కనపడుతుంది. సార్ ఇంకా మీరు ఇందాక అన్నారు అది పరోటా, పరోటా అయితే చాలా బయట వైట్గా ఉంటుంది, ఇలా లాగితే మొత్తం వైట్గా వచ్చేస్తుంది.
అవునండి, ఆ బయట అదంతా షూర్, అది మొత్తం మైదా పరాటా సార్.
సో అది కూడా మనం ఒకసారి మీ దాంట్లో చూద్దాం, అది టేస్ట్ చేద్దాం అది.
మనది వచ్చేసి ప్యూర్ ఆటాతోటే ఉంటుంది. మన ఇక్కడ చేసే
ఓకే ఫ్రెండ్స్, మనము ఆ పరోటా కూడా టేస్ట్ చేద్దాం, అది కూడా ఎట్లా ఉందో చూద్దాం అది. సో pulka అయితే చాలా టేస్ట్ బాగుందండి, మీరు కూడా టేస్ట్ చేయొచ్చు ఒకసారి వచ్చి. సో ఫ్రెండ్స్ నేనైతే pulka చూశాను, ఫార్టీ నైన్ రూపీస్కి three pulkas two veg curries. అదైతే అసలు ఫార్టీ నైన్ రూపీస్కి ఇస్తారంటే అది నమ్మశక్యం కాదు, ఎందుకంటే ఫైవ్ స్టార్ హోటల్స్లో ఇచ్చే కర్రీస్ టైప్ ఉన్నాయి. ఎందుకంటే బయట హోటల్స్లో కర్రీస్ ఇస్తారు కానీ అది ఏదో ఆలు కర్రీ ఇచ్చేస్తారు, లేదంటే ఇంత పప్పు ఇస్తారు ఆ పుల్కాస్తో పాటు కానీ చపాతీతో పాటు కానీ. సో ఇక్కడ డిఫరెంట్గా ఉంది. సో ఇప్పుడు ఇందాక చెప్పినట్టు మనకు టేస్ట్ ఇది egg parotta. So egg parotta కదా sir, so egg parotta అండి.
egg paratha,
సో మీకు ఇది చూస్తున్నారు కదా, మీకు పైన నుంచి ఇది చపాతీ లేదా పుల్కలా కనిపిస్తుంది కదా సార్. ఇందాక మీరు చెప్పినట్టు పరోటా అంటే వైట్గా ఉంటుంది, ఇలా సాగుతూ సాగుతుంది అది మైదా పరోటా టైప్.
మైదా పరాటా ఉంటుంది బయట మొత్తం.
సో అప్పుడే అర్థమైపోతుంది. సో ఇది మనకు మైదా లేకుండా ఓన్లీ ఆటాతో చేస్తుంది పరోటా. సో ఇది కూడా ఓపెన్ చేద్దాం ఒకసారి, ఎందుకంటే మనకు కనపడుతుంది.
ఇది వచ్చేసి ఎగ్ and కొంచెం స్పైసెస్ కలిపి ఉంటుందండి, Stuffing ఉంటుంది ఇది.
Okay okay okay. సో లోపల చూస్తున్నారు కదా, ఇది మనకు ఎగ్ అంతా చిన్న చిన్న పీసెస్ లాగా చేసి మనకు లోపల మసాలా ఐటమ్స్ అన్నీ మిక్స్ చేశారు లోపల. సో చూద్దాం, ఇది కూడా డిఫరెంట్గా ఉంది ఇది చాలా. సో ఇది మనకు ఓపెన్ చేస్తే అప్పుడే స్మెల్ కూడా అర్థమైపోతుంది. ఇది చూడొచ్చు, ఇది అంటే మనకు రెండు జాయింట్ లాగా ఉంటుంది, బట్ పైన మాత్రం మనకు పరోటానే ఉంటుంది అనమాట ఇది. సో ఇది కూడా ఒకసారి టేస్ట్ చేద్దాం ఇది. సో అయితే మనకి ఇక్కడ ఇందులో ఒక డిఫరెంట్ ఏంటంటే పరోటాకి మన రైతా ఇస్తారు ఇది.
రైట్.
సో మనకి ఇది రైతా చూడొచ్చు.
ఈ రాయితా క్వాలిటీ కూడా చాలా చిక్కగా ఉంటుందండి.
ఇది ఏమేస్తారు సార్ రైతాలో?
రాయితా దీంట్లో ఇంకా కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్, ఇంకా కొన్ని స్పైసెస్ ఉంటాయి, అంతా కలిపి ఉంటుంది ఇది.
ఓకే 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 రైట్.
చాలా చిక్కగా ఉంటుంది ఇది.
అంటే మనం ఒకవేళ కస్టమర్ దీనికి కర్రీ కావాలంటే ఎక్స్ట్రా separate.
కర్రీ కావాలంటే కూడా ప్రొవైడ్ చేస్తామండి, బట్ బేసిక్గా పరోటాతో పాటు రాయితా.
So actual basic దీంతో తింటే టేస్ట్ ఉంటుంది అంటారు ఇది.
అవునండి, అవును.
రైట్ రైట్. మనం కూడా అసలు టేస్ట్ చేద్దాం ఇది పరోటాది. పరోటా కూడా చాలా టేస్ట్ మాత్రం డిఫరెంట్గా ఉందండి. ఎందుకంటే నేను పైన బయట చాలా హోటల్స్లో పరోటా తిన్నాను, అది ముక్కలు ముక్కలుగా వస్తుంది నోట్లో వేసుకోవడానికి, అంటే వైట్ వైట్గా రాలిపోతుంది, అది మొత్తం డ్రై అయిపోయింది. సో ఇది ఇంకా మంచిగా చపాతీ టైప్, అది pulka టైపే ఉంది ఇంకా ఇక్కడ. లోపల ఇంకేమేమి మిక్స్ చేస్తారు సార్ ఇందులో?
దీంట్లో వచ్చేసి మనకు ఎగ్, ఎగ్తో పాటు కొన్ని స్పైసెస్ ఉంటుంది. ఆనియన్, కొత్తిమీర, పుదీనా, సాల్ట్, కారము, జింజర్, గార్లిక్ ఇవన్నీ ఉంటాయండి.
ఓకే ఓకే. మీకు ఆలోచన ఎందుకు వచ్చింది సార్ వితౌట్ మైదా ఫ్రీ చేయాలి ఇక్కడ ఫుడ్ అనేది?
అంటే మేము చూసాం సార్ చాలా ఏరియాస్లో, హైదరాబాద్ సరౌండింగ్స్లో, హైదరాబాద్లో ఎక్కడ చూసినా కానీ మనకు ఫుడ్ అయితే ఎక్కడన్నా అక్కడ దొరుకుతుంది, కానీ ఎక్కడ చూసినా కానీ మనకు ప్యూర్ క్వాలిటీ ఉండదు అండ్ హైజీన్ ఉండదు.
అవును అవును.
మా దగ్గర వచ్చేసి క్వాలిటీ అండ్ హైజీన్ వచ్చేసి మనం ప్రమోట్ చేస్తున్నాం ఇక్కడ.
ఓకే.
సో దాని గురించి ఏదైతే ఈ ఫుడ్ ఇస్తామో, ఇప్పుడు చాలామంది ఆఫ్టర్నూన్ లంచ్ టైంలో కానీ ఈవినింగ్ డిన్నర్లో కానీ లైట్ ఫుడ్ తినాలనుకుంటారు.
అవునవును.
అలా స్పెషల్లీ అట్లా లైట్ ఫుడ్ తినే వాళ్ళకి, ఈవెన్ పెద్దవాళ్ళకి కానీ అండ్ పిల్లలు, ఈవెన్ మా దగ్గరకు వస్తారు జిమ్కి వెళ్ళే వాళ్ళు, డైట్ మెయింటైన్ చేసేవాళ్ళు, Light food వాళ్ళ వాళ్ళ గురించి స్పెషల్లీ ఇది వచ్చేసి బెస్ట్ సూటబుల్ అని నేను అనుకుంటున్నాను.
ఓకే ఓకే. Light food. Okay
ఎందుకంటే దీంట్లో మైదా అట్లాంటివి ఏం మిక్స్ లేకుండా ఉంటుంది, ఓన్లీ ప్యూర్ ఆటాతో ఉంటుంది.
okay.
So పెద్దవాళ్ళకి కానీ యూత్ పిల్లలకు కానీ చాలా బాగుంటుంది.
అంటే మీరు డైలీ డైలీ మెనూ చేంజ్ చేస్తూ ఉంటారు కదా సార్?
అవునండి.
సో డైలీ కర్రీస్ కూడా చేంజ్ చేస్తుంటారు. ఏమేమి కర్రీస్ ఇస్తుంటారు ఇంకా మనకు?
కర్రీస్ కర్రీస్ చేంజ్ చేస్తాం, కర్రీస్ కూడా చేంజ్ చేస్తుంటామండి.
ఓన్లీ వెజ్ కర్రీసేనా?
Veg and non veg curries కూడా ఉంటాయి మన దగ్గర.
ఓకే, నాన్ వెజ్ కూడా ఇస్తారా వీటికి?
నాన్ వెజ్ కర్రీస్ కూడా ఉంటాయండి.
ఓకే
వెజ్ కర్రీస్లో వచ్చేసి ఆల్ చనా మసాలా, దాల్ మఖని, అంటే చపాతీ, రోటీ, pulkas అండ్ పరాటాస్కి సూట్ అయ్యే కర్రీస్ ఉంటాయి.
ఓకే
మన దగ్గర రైస్ ఐటమ్స్ కూడా ఏమి ఉండదు.
ఓకే ఓకే. అచ్చా.
సో the వీటికి సూట్ అయ్యే సూటబుల్ కర్రీసే ఉంటాయి మన దగ్గర.
ఓకే
నాన్ వెజ్లో వచ్చేసి ఒక చికెన్ కర్రీ ఉంటుంది అండ్ Chicken curry and egg bhurji ఉంటుంది. డైలీ ఒక పది కర్రీస్, పన్నెండు కర్రీస్ అట్లా ఏం చేయమండి. డైలీ ఒక four to five curries or six కర్రీసే ఉంటాయి స్పెషల్లీ.
ఓకే ఓకే
అంటే ఏ రోజు ఆ రోజు చేసుకుంటాం. ఇది ఏది కూడా ఫ్రోజన్ ఫుడ్ ఉండదు మన దగ్గర.
ఓకే
ఈరోజు చేసింది ఫ్రోజన్ ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ నెక్స్ట్ డే కర్రీస్, గ్రేవీస్ అట్లాంటివి ఉండవు. ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్ వెజిటేబుల్స్, ఫ్రెష్ చికెన్ అది తెచ్చుకొని ఏ రోజుకి ఆ రోజు చేస్తామండి.
ఓకే ఓకే సరే, మరి ఆన్లైన్లో ఆర్డర్ ఇవ్వచ్చా ఏంటి ఇప్పుడు మీకు?
ఇవ్వచ్చండి. మాది ఆన్లైన్లో కూడా tie up with Swiggy, Zomato, Magic Win మూడుట్లో ఆన్లైన్లో కూడా అవైలబుల్.
సార్, బయట బోర్డింగ్ చూస్తే మాత్రం డిఫరెంట్గా ఉంది, ఏదో కంపెనీకి సంబంధించిన ఫ్రాంచైజ్ ఇచ్చారు Pulkas అన్నట్టు ఉంది. మరి ఇది ఫ్రాంచైజా ఏంటి? నిజంగా మీరు ఓన్ పెట్టుకున్నారా?
కాదండి, ఇది ఫ్రాంచైజ్ కాదండి, ఇది మన ఓన్ అండి. ఈ ప్లానింగ్, ఈ డిజైనింగ్ ఇదంతా మేమే మా, మా ఓన్గా మేమే చేసుకున్నామండి.
ఓన్ మీ ఓన్గా చేసుకున్నారు. అంటే మీరు ఇంతకుముందుకు ఏదైనా రెస్టారెంట్ అంటే ఏదైనా బిజినెస్ ఉండేనా?
లే లేదా లేదండి, ఇది ప్యూర్లీ ఫస్ట్ టైం స్టార్ట్ చేసాము. మా ఓన్గా మేమే రీసెర్చ్ అవన్నీ చేసుకొని ప్లాన్ చేసుకొని చేసామండి.
అంటే మరి ఎట్లా సార్, ఎట్లా ఐడియా వచ్చింది ఇదంతా పెట్టుకోవాలని?
ఆల్రెడీ మేము ఇక్కడ చూసాం చాలాసార్లు. మేము ఇక్కడ ఫుడ్ గురించి వస్తూ ఉంటాం. మేము ఎవ్రీ వీకెండ్స్ వెళ్తూ ఉంటాం రెస్టారెంట్స్, చాలా రెస్టారెంట్స్ వెళ్తాము. బా మామూలుగా పెద్ద రెస్టారెంట్స్ అయితే ఉంటాయి.
అవును
సో ఎవ్రీ డే కానీ ఎవ్రీ వీక్ కానీ మనం అట్లా పెద్ద రెస్టారెంట్స్కి వెళ్ళలేము.
అవును.
చిన్న పాయింట్స్, ఫుడ్ పాయింట్స్, ఫుడ్ కోర్ట్స్కి వెళ్ళినప్పుడు నేను చూశాను, మైదా మిక్స్ లేనిది అండ్ మంచి ఆయిల్ అట్లాంటివి యూజ్ చేసే ఫుడ్ ఎక్కడ కనిపించలేదు. సో దాని గురించి మాకు ఒక థాట్, ఒక ఆలోచన వచ్చిందండి. సో రీజనబుల్ ప్రైస్ రేట్స్లో ఈ ఫుడ్ ప్రొవైడ్ చేయాలని దానికి మేము ఈ ఫార్టీ నైన్ కాన్సెప్ట్ అండ్ మిగతా కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి మనకి.
అంటే మరి ఇప్పుడు ఫార్టీ నైన్కి మూడు Pulkas టూ కర్రీస్ అంటే మరి మీకు వర్కౌట్ అవుతుందా సార్ అది?
ఫ్రాంక్లీ చెప్పాలంటే ఫార్టీ నైన్కి మాకేం వర్కౌట్ అవ్వదండి. కాకపోతే స్టార్టింగ్ జనాలకు ఫస్ట్ అలవాటు అవ్వాలి, ఫస్ట్ కాన్సెప్ట్ అనేది అలవాటు అవ్వాలి. Diet food, hygiene food and tasty food ఈ కాన్సెప్ట్ అలవాటు అవ్వాలని చెప్పేసి మేము ఈ ఫార్టీ నైన్ తోటి స్టార్ట్ చేసామండి.
ఎన్ని రోజులు అయింది సార్ స్టార్ట్ చేసి ఇక్కడ?
స్టార్ట్ చేసి టూ మంత్స్ అయిందండి.
టూ మంత్స్ అయిపోయిందా?
టూ మంత్స్ అయింది.
అంటే ఇప్పుడు మామూలుగా అంటే మేము హోటల్స్కి వెళ్ళినప్పుడు ఇక్కడ చాలా అంటే సిట్టింగ్ ఉంటుంది, ఓ ఇరవై నాలుగు టేబుల్స్ ఉంటాయి, వెయిటర్స్ ఉంటారు, ఇదంతా ఇదంతా మీరు సింపుల్గా పెట్టారు. ఇక్కడ టేబుల్స్ కూడా ఒకటి టేబుల్ ఉంది, ఎందుకు అట్లా?
అవునండి, మన కాన్సెప్ట్ వచ్చేసి చాలా హడావుడి చేసి ఏసీ అండ్ లుక్ అదంతా తీసుకొచ్చి అలాంటి అది కాదండి. ఏదైతే ఫుడ్ ఇస్తున్నామో అది క్వాలిటీ ఫుడ్ ఇవ్వాలి, హైజీన్గా ఉండాలి. టేక్ అవర్స్ ఎక్కువ ఉంటాయండి మన దగ్గర, పార్సల్స్ ఎక్కువ ఉంటుంది. సో దాని గురించి ఎక్కువ సిట్ ఇక్కడ సీట్స్ సిట్టింగ్ ఇది ఎక్కువ మనం ఇంకా పెట్టలేదు. బట్ ప్లానింగ్ ఉంది, in future we are planning. పక్కకి ఇంకా ప్లేస్ ఉంది మాకు, ఇంకా ప్లాన్ చేస్తున్నామండి.
సార్ ఫైనల్గా మీ Pulkas గురించి ఏం చెప్తారు వ్యూవర్స్కి?
ఫైనల్గా మేము ఏం చెప్ప చెప్తామంటే సార్, ఇప్పుడు చాలా బయట రెస్టారెంట్స్ చూస్తాం, పెద్ద రెస్టారెంట్ నుంచి చిన్న రెస్టారెంట్ వరకు కొన్ని ఐటమ్స్ ఉంటాయి, కొన్ని అంటే పూరీస్ ఉంటాయి, బటర్ నాన్స్ ఉంటాయి, అట్లాంటివి ఉంటాయి. సో అవి అన్నీ మైదా తోటి యూస్ చేసి చేస్తారండి. సో మనము అలాంటిది కూడా మైదా యూస్ చేయకుండా చేయాలని చెప్పేసి ఈ కాన్సెప్ట్ అండి. ఈవెన్ మా దగ్గర మసాలా పూరి అని కూడా చేస్తాము, అది కూడా ఆటాతోటే చేస్తామండి, ప్యూర్ ఆటా.
ఓకే, ఈ ఫుడ్ టైమింగ్స్ ఏంటి సార్ మామూలుగా రెగ్యులర్గా?
Afternoon lunch time one o'clock నుంచి స్టార్ట్ అయిపోతుందండి. వన్ నుంచి టెన్ ఓ క్లాక్ మధ్య.
అచ్చా, వన్ నుంచి టెన్ వరకు.
యా,
సో మనకి మన కర్రీస్ అన్ని రెడీ అయిపోతాయి.
రెడీ అయిపోతుంది.
అంటే ఈ రోజు అయితే మాకు డిఫరెంట్గా ఉంది హోటల్స్, అన్ని హోటల్స్ లాగా లేదు. ఎందుకంటే pulkas అనే పేరు డిఫరెంట్గా ఉంది, మీ ఫుడ్ కూడా డిఫరెంట్గా ఉంది చూశాను. సో మీ కాన్సెప్ట్ కూడా బాగుంది.
ఓకే
ఎందుకంటే డైట్ ఫుడ్ మెయింటైన్ చేసే వాళ్ళకి ఇది ఎగ్జాక్ట్లీ ఇది సెట్ అవుతుంది.
ఓకే
ఎందుకంటే సింపుల్గా ఇలా వచ్చి ఫైవ్ మినిట్స్లో తిని వెళ్ళిపోవడం, ఇక్కడ సిట్టింగ్ కూడా పెట్టకుండా ఫుడ్ కాన్సెప్ట్ బాగుంది. మీరు తీసుకున్న మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే మీరు అంటున్నారు మైదా లేకుండా ఏదైతే మీరు pulkas ఇవ్వడం, మీరు ఇచ్చిన బటర్ నాన్స్ కానీ రోటీస్ చపాతీస్ ఇవన్నీ ఇస్తున్నారు అంటున్నారు కదా. ఎందుకంటే ఇప్పుడు ట్రెండ్ అంతా మనం చూస్తున్నాం, రోడ్ల వెంబడంతా జొన్న రొట్టెలు ట్రెండ్ అంతా ఇటు వచ్చింది. సో మళ్ళీ మీరు కూడా మళ్ళీ ఇటు pulkas వైపు తిప్పుతున్నారు, ఆ ట్రెండింగ్ అంతా అనిపిస్తుంది మాకైతే.
ఎస్.
సో ఈ pulkas హోటల్లో మాత్రం మీరు చూడొచ్చు, ఫార్టీ నైన్ రూపీస్కి three pulkas and two curries, veg curries అనమాట అవి కూడా. సో మీకు ఒకవేళ కావాలంటే సపరేట్ ఆర్డర్ ఇస్తే కర్రీస్ కూడా చేయిస్తారు. అదేవిధంగా మీరు పరోటా, ఎగ్ పరోటా అంటే బయట హోటల్స్ కంటే ఇక్కడ పరోటా డిఫరెంట్గా ఉంది. పైన మీకు ఆయిల్ వేసి రుద్దిస్తారు, ఇక్కడ ఆయిల్ కూడా కనపడట్లేదు ఇందులో. సో వితౌట్ మైదాతోటి ఆటాతోటి ఇస్తున్నారు ఇది. సో మీరు ఒకవేళ మీకు నచ్చినట్టయితే ఒకసారి మీ వనస్థలిపురం ఏరియా వచ్చినట్టు ఒకసారి టేస్ట్ చేయండి. సో లొకేషన్ మళ్ళీ చెప్తున్నాను, వనస్థలిపురం రైతు బజార్ దగ్గర రవీంద్ర భారతి స్కూల్ పక్కనే ఆనుకొని ఉంటుంది అనమాట ఇది pulkas అనమాట. సో మీకు చూస్తే మాత్రం సింపుల్గా ఉంటుంది, బట్ మాత్రం టేస్ట్ మాత్రం బాగుంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మనకు నాన్న చేతి వంటలో pulka సంబంధించిన ఫుడ్ ఐటమ్స్. సో మరో ఐటెంతో మళ్ళీ కలుద్దాం, అంతవరకు చూస్తూనే ఉండండి.